వెంకీ పెళ్లి సుబ్బి చావుకు వచ్చినట్టు ఈ ఆమ్లెట్ Trending అనేది నా చావుకు వచ్చింది. అందరికీ హాయ్. ఆమ్లెట్ అయితే వేసానండి, చాలా బాగా వచ్చింది. అసలు నా చావుకి ఎందుకు వచ్చిందని అంటున్నానంటే, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి కొన్ని రోజులు అయింది. మా వారు రోజు యూట్యూబ్ ఆన్ చేస్తాడు, నీకు సబ్స్క్రైబర్లు రాలేదు, వ్యూస్ రాలేదు, Trendingలో ఏది ఉందో అది చేస్తే వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తారు, నువ్వు అసలు చేయడం లేదు అని అంటారు. సరే చేద్దామంటే చిన్న బాబు ఉన్నాడు, అదంతా చూసుకోవాలి. సరే అని చెప్పేసి చేశానండి. ఈ ఆమ్లెట్ వీడియో పెట్టాడు, ఇప్పుడు చాలా బాగుంది Trendingలో, చేయి ఒకసారి వ్యూస్ పెరిగితే చూద్దాము, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అని అన్నారు. ఒక్కటి చెప్తానండి, నేనేమైనా సెలబ్రిటీనా ఒకేసారి సబ్స్క్రైబర్లు లైక్స్ రావడానికి? కాదు కదా, కామనర్ని. చిన్నగా పెరుగుతాయి, లేకపోతే లేదు. ఇంట్లో ఖాళీగా ఉండలేకుండా ఏదో ఒకటి, చిన్న బాబు ఉన్నాడు, స్టార్ట్ చేస్తే ఒక సోర్స్ వస్తుందని చెప్పేసి స్టార్ట్ చేశాము. ఆఖరికి అయితే బాగా వచ్చింది ఆమ్లెట్ అయితే, మీరే చూడండి చాలా బాగా వచ్చింది. లోపల మొత్తం బాయిల్ అయింది బాగా, అంటే సిమ్లో పెట్టుకొని చేయాలండి. చాలా వరకు బాయిల్ కాలేదంటున్నారు, బాగా అయింది. ఆయన అయితే తినలేదు, మా డాడీ తిన్నాడు. ఫైనల్గా బాగుందని చెప్పాడు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.